నరసాపురం, పాలకొల్లు, భీమవరం, ఆకివీడు, కైకలూరు ఈ చుట్టుపక్కల ఏరియాల నుంచి డైరెక్ట్ గా అరుణాచల క్షేత్రానికి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. సౌత్ సెంట్రల్ రైల్వే మన పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి తమిళనాడులోని తిరువన్నామలై, అదేనండి మన అరుణాచల క్షేత్రానికి డైరెక్ట్ గా ఒక వీక్లీ స్పెషల్ రైలు అనేది ప్రవేశపెట్టింది. Train number zero seven two one nine July తొమ్మిదో తారీఖు బుధవారం నుంచి ప్రారంభమవుతుంది. ప్రతి బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు నరసాపురంలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు తిరువన్నామలై చేరుకుంటుంది. మార్గం మధ్యలో నరసాపురం నుంచి బయలుదేరిన తర్వాత Palakollu, Bhimavaram junction, Bhimavaram town, Akividu, Kaikaluru, Gudivada, Vijayawada, Tenali, Bapatla, Chirala, Ongole, Nellore, Renigunta, Tirupati, Pakala, Chittoor, Katpadi, Vellore, Tiruvannamalai stations లో ఆగుతుంది. ఈ రైల్లో జనరల్ కోచ్లు, స్లీపర్ క్లాస్ కోచ్లు, థర్డ్ ఏసీ కోచ్లు, సెకండ్ ఏసీ కోచ్లు ఉంటాయి. టికెట్ రేట్ చూసుకుంటే నరసాపురం నుంచి డైరెక్ట్ గా తిరువన్నామలైకి స్లీపర్ క్లాస్ కోచ్లు ఐదు వందల పదిహేను రూపాయలు, థర్డ్ ఏసీ కోచ్లో పదమూడు వందల ఎనభై ఐదు రూపాయలు, సెకండ్ ఏసీ కోచ్లో పంతొమ్మిది వందల యాభై రూపాయలు అనేది ఛార్జ్ చేస్తున్నారు. బుకింగ్స్ అనేవి ఆల్రెడీ ఓపెన్ అయిపోయి సెప్టెంబర్ మొదటి బుధవారం వరకు, దయచేసి చెక్ చేయండి. ఇక ఈ ట్రైన్ కి సంబంధించిన రిటర్న్ జర్నీ డీటెయిల్స్ అనేది ఇంకా అప్డేట్ రాలేదు. అప్డేట్ రాగానే మరొక వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ట్రైన్ జర్నీలో మనం తిరువన్నామలై అరుణాచల క్షేత్రం ఒకటే కాకుండా మనకి తిరుపతి వెళ్ళాలన్నా, కాణిపాకం వెళ్ళాలన్నా, తమిళనాడులోని గోల్డెన్ టెంపుల్ కి వెళ్ళాలన్నా ఈ ట్రైన్ చాలా బాగా ఉపయోగపడుతుంది.